అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సద్గురు శ్రీ చూడామణినాథ్ మహారాజ్ की జై. ఇవాళ జై. ఇవాళ మనం దేగ్లూరులోని శ్రీ సద్గురు చూడామణినాథ్ మహారాజ్ వారి సిద్ధస్థానానికి వచ్చాము. ఇక్కడ మనం రచించినటువంటి శ్రీ సిద్ధ చరిత్రని వారికి వారి పాదాల దగ్గర అర్పించడం జరుగుతుంది. మీకు ఇప్పటికే హైదరాబాద్ వాస్తవ్యులందరికీ అందిపోయినాయి. మిగతా వాళ్ళందరికీ కూడా పోస్టులో వేయడం జరిగింది. 1-2 రోజుల్లో మీ అడ్రస్, మీ పిన్ కోడ్ ఆధారంగా అవి మీకు కూడా అందుతాయి. మిగతా వాళ్ళు వెయిట్ చేయండి. వచ్చిన పుస్తకాలన్నీ పంపిణీ చేసేసాము. మళ్ళీ కొత్తగా ప్రింటింగ్ అయిన తర్వాత పంపిణీ చేస్తాం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈ అత్రేశ్వర మహాదేవ్ శివలింగం పోయిన సంవత్సరం నేను నర్మదా పరిక్రమ చేసినప్పుడు నర్మదా తీరాన తీసుకొచ్చినటువంటి నర్మదా శివలింగం. ఈ శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ అర్పిస్తే, ఇంతకు పూర్వం ఈ పీఠం మీద 400 ఏళ్ల క్రితం సద్గురు శ్రీ చూడామణినాథ్ వారు స్థాపించినటువంటి శివలింగం ఉండేది. 400 ఏళ్లుగా అభిషేక పూజలు అంటుకొని అది కొంచెం భంగమైతే ఇది తీసుకొస్తే సరిగ్గా దీనికే సరిపోయిందా అన్నట్టుగా అది అమరిపోయింది. దత్తానుగ్రహం. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.